Welcome to G T five news. ఈనాటి వార్తలకు స్వాగతం. ఖిలా వరంగల్ ఖుష్మహల్ ప్రాంగణంలో ఓయాసిస్ మొబైల్ ఫెర్టిలిటీ క్లినిక్ ద్వారా గ్రామీణ, పట్టణ శివారు ప్రాంతాల్లోని జంటలకు ఉచిత ప్రాథమిక ఫెర్టిలిటీ స్క్రీనింగ్ అందించేందుకు ఓయాసిస్ జననీ యాత్రను డాక్టర్ జలగం కావ్యారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఫెర్టిలిటీ సమస్యల విషయంలో మహిళలు, పురుషుల్లో ఇంకా ఎన్నో భయాలు, అనేక అపోహలు ఉన్నాయి. ఇవన్నీ తొలగించాలనే లక్ష్యంతోనే ఈ మొబైల్ ఫెర్టిలిటీ క్లినిక్ ని ప్రారంభించామన్నారు. నా పది సంవత్సరాల వైద్య సేవల్లో పదిహేను వందలకి పైగా IVF కేసులను నిర్వహించి సుమారు డెబ్బై శాతం విజయవంతమైన ఫలితాలు సాధించామని వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఐఎస్ఏఆర్ యంగ్ అచీవర్ అవార్డు అందుకోవడం తమకు గౌరవంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఫెర్టిలిటీ సమస్యలు చికిత్సలతో పూర్తిగా అధిగమించగలమని, భయపడకుండా ముందుకు రావాలని, ఈ సేవలు మరింత మంది దంపతులకు ఉపయోగపడాలని ఆకాంక్షించారు.
అవునండి.
అవునా? మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళీ మిడ్ నైట్. ట్రీట్మెంట్ ఎట్లా చేద్దాం? రాజమండ్రిలో కూడా ఓఎస్ఎస్ వస్తుంది, కాకపోతే ఒక టూ త్రీ మంత్స్ పడుతుంది.
మేము ఎంతమంది చూసాము చెప్పకపోవడమే. నేను చాలామంది చూసిన డాక్టర్లు, కానీ ఇలా మాట్లాడి ఇంత ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
Thank you, thank you so much. అదే నాకు మరి తను ఓ- వచ్చారంటే
నేను ప్రెస్ మీట్లో ఉన్నా, అందుకే ఫోన్ చేశాను.
పేషెంట్స్ అక్కర్లేదు.
అవసరం లేదు. జనరల్గా మీరు రాస్తున్నారు పేషెంట్స్ అంటే ఇబ్బంది పడతారు కదా అని వచ్చారా?
వచ్చారు పేషెంట్.
వస్తే రండి మేడం దగ్గర.
విజువల్ వీళ్ళ ఫేస్ రావద్దు, మేడం ఫేస్ రావాలి.
వాళ్ళ వాళ్ళని కూడా మాస్క్ పెట్టుకోవాలి.
వాళ్ళు కూడా మాస్క్ విజువల్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళను మీరు మాట్లాడినట్టు టేకప్ చేసినట్టు.
ఫైల్ బాబా దీప్తి తీసింది. వరంగల్ బ్రాంచ్ లో గత తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. అండ్ నేను వరంగల్ తో పాటు మన ఖమ్మం బ్రాంచ్ అండ్ కర్నూలు బ్రాంచ్, హైదరాబాద్ లో కొన్ని బ్రాంచెస్ ని కూడా టేక్ కేర్ చేస్తున్నాము. సో నేను ఇలా చాలా రీజియన్స్ లో ఇన్ఫర్టిలిటీని గమనిస్తున్నప్పుడు ఏంటంటే, మనకి మెయిన్ గా వరంగల్ వచ్చేసరికి ఏంటంటే, వరంగల్లో డీప్ గా వెళ్తే ఇంకా ములుగు కానివ్వండి, భూపాలపల్లి కానివ్వండి, జనగామ కానివ్వండి, ఈ ఈ జిల్లాలలో ఏంటంటే ఫర్టిలిటీ అంటే అదొక పెద్ద భయంగా చూస్తున్నారు ఇంకా కూడా. ఇన్ఫర్టిలిటీ అని అంటే పిల్లలు లేకపోవడం అనేది ఒక ప్రాబ్లం గాను, దానికోసం హాస్పిటల్ కి రావడము, ఓన్లీ లేడీస్ని పంపించడం ఫస్ట్ ఒక వన్ ఇయర్ వాళ్ళు తిరిగాక తర్వాత మగవాళ్ళు రావడం జరుగుతుంది. సో నేను ఇవాల్టి మెయిన్ ఉద్దేశం ఏంటనంటే, మేము కండక్ట్ చేస్తున్న ఈ ఓయాసిస్ జనని యాత్ర ద్వారా అసలు ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి అనేది ఒకటి, అండ్ ఇన్ఫర్టిలిటీని ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు, మీరు పెద్ద పెద్ద పట్టణాలకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అలాగే పెద్ద పెద్ద టెస్ట్లు కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. మగవారి విషయానికి వస్తే ఏంటంటే ఒక్కటే ఒక టెస్ట్ సీమెన్ అనాలిసిస్లో వాళ్ళకి కణాల కౌంట్ ఎలా ఉంది, కదలిక ఎలా ఉంది అనేది చెప్తాము. అలాగే ఆడవాళ్ళలో ఏంటంటే నెలసరి కరెక్ట్గా వస్తుందా, ఒకవేళ ఇర్రెగ్యులర్గా ఉంటే రీజన్స్ ఏంటి, ఏఎంహెచ్ అనే ఒక మ్యాజికల్ టెస్ట్ అంటాం దీన్ని. ఈ టెస్ట్ ద్వారా ఏంటనంటే అండాశయాలలో అండాలు ఎలా ఉన్నాయి, వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయా తక్కువగా ఉన్నాయా అనే ఈ టెస్ట్ ద్వారా సింపుల్గా ఈ రెండు టెస్ట్ ద్వారానే నేను ఏమి అంటే ఎక్కువ స్కాన్ కానీ ప్రస్తుతానికి బస్సులో ఏమీ పెట్టుకోలేదు, ఈ రెండు టెస్ట్తోనే నేను వీళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కౌన్సిలింగ్కి వచ్చేటప్పుడు ఏంటనంటే భార్యాభర్తల్ని ఇద్దరిని రమ్మని మీరు అంటే మీడియా యాజ్ అ ప్లాట్ఫామ్ నేను రిక్వెస్ట్ చేసేది అందరికీ కూడా, ఒక్కరిని పంపిస్తే ఎప్పుడు ప్రాబ్లం తెలీదు, మేము ఒక్కరిమే ట్రీట్మెంట్ కూడా డిసైడ్ చేయలేము. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉన్నప్పుడే న్యాచురల్గా ఎన్ని మంత్స్ ట్రై చేయాలి, న్యాచురల్ కాకుండా ఐయుఐ ద్వారా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఐవీఎఫ్ కూడా ఒకప్పుడు అనుకునే అంత డిఫికల్ట్ ట్రీట్మెంట్, డిఫికల్ట్ ప్రొసీజర్ కాదు. ఐవీఎఫ్లో కూడా చాలా ఇంజెక్షన్స్ తీసుకొని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి మాకు, మేము లావ్ అయిపోతాం మేడం ఈ ట్రీట్మెంట్స్కి వచ్చేటప్పుడు అని అంటారు. సో ఐవీఎఫ్ కాకుండా కూడా మన దగ్గర ఐవీఎం అనే కాపా ఐవీఎం అంటే ఇన్విట్రో మెచ్యురేషన్, అంటే వితౌట్ ఇంజెక్షన్స్ అసలు ఏమీ ఇవ్వకుండా వాళ్ళ శరీరాలలో నుంచి మనం ఎగ్స్ని కలెక్ట్ చేసి ల్యాబ్లోనే దాన్ని పెంచి పెద్ద చేసి మొట్టమొదటి ఇండియాలో ఫస్ట్ ఓఎస్ఎస్ ఫర్టిలిటీ మాత్రమే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎక్కడో వేరే కంట్రీస్, వరల్డ్ మొత్తంలో వేరే కంట్రీస్లో ఉన్న ట్రీట్మెంట్స్ కూడా ఇండియాలో ఉన్నాయి, కానీ దీన్ని మీరు వినియోగించుకోవాలి. ఇది అందరి హక్కు. మీ ఇన్ఫర్టిలిటీ అనేది జస్ట్ సిటీకి వెళ్తేనే మేము చేయించుకుంటాము అనేది కాదండి. ఓయాసిస్ జనని జనని యాత్ర ద్వారా ప్రతి టైప్ త్రీ ప్లేసెస్కి మేము రావడం జరుగుతుంది. ఒక్కరోజు మేము రాగ రాగలుగుతాము నెలలో, కానీ ట్రీట్మెంట్స్ కోసం మాత్రము మీరు డెఫినెట్గా మీరు వచ్చే ప్లేస్ని మేము ముందే చూపిస్తున్నాం మీకు. చాలా ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి, కానీ మనకి ఎలా చూస్ చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఈ ఒయాసిస్ జనని యాత్రలో మీరు వచ్చినప్పుడు నేను కానివ్వండి, నాతో పాటు మా కౌన్సిలర్స్, మా టీము ఇచ్చే మీకు సపోర్ట్ కౌన్సిలింగ్తోని మీకు ఆ భయాలని మనము తొలగించి, అండ్ అలాగే మన దగ్గర ఇన్ఫర్టిలిటీ ప్రతి ఆరుగురిలో ఒక్కటి ఒక్కరికి ఉంది. అలాగే ఇండియన్ ఫర్టిలిటీ రేట్ కూడా అండి ఇప్పుడు చాలా తగ్గిపోయింది. అంటే టూ కంటే ఎక్కువ ఉంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు టూ కంటే తగ్గిపోయింది. అంటే దంపతులు ఇప్పుడు అసలు పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని వద్దనుకుంటున్నారు.
లేదా ఒక్కరు చాలనుకుంటున్నారు. అలా ఉంటే ఏమవుతుందనంటే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకి వెళ్ళేసరికి ఈ ఒక్కొక్క పిల్లలందరూ వీళ్ళే ఉంటారు, ఎక్కువ మంది ఉండరు. సో దేశ జనాభాలో ఎక్కువ మంది వృద్ధులు ఉండి తక్కువ మంది ఏజ్ ఏజ్ పీపుల్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ దేశ జనాభాలో ఎకానమీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇన్ఫర్టిలిటీని మేము ఒక్క ట్రీట్మెంట్ లాగా చూడట్లేదు. ఈ ఫ్యూచర్ ఇండియన్ ఎకానమీని డిసైడ్ చేసే ఫ్యూచర్ చిల్డ్రన్ని మేము తయారు చేస్తున్నాం. అండ్ IVF లో ఏంటంటే పుట్టే చిల్డ్రన్లో అమ్మో IVF పిల్లలు అంటే ఏదైనా డిఫరెంట్గా ఉంటారేమో, వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయేమో మేడం అని అంటారు. సో IVF పిల్లలు హెల్దీగా నార్మల్ పిల్లల్లాగానే నార్మల్ ఐక్యూతో ఉంటారండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తున్నాను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి, అలాగే మనకి సైంటిఫిక్ రీసెర్చ్లో కూడా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్తో వచ్చే పిల్లలకి, న్యాచురల్గా కన్సీవ్ అయ్యే పిల్లలకి ఎటువంటి డిఫరెన్స్ లేదు. So I V F is no more a disease, it is just a condition which can be cured. So నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నెక్స్ట్ ఫోర్ డేస్ మేము చేయబోయే క్యాంప్లో మీరు ఈ సర్వీసెస్ని మీరు వినియోగించుకోండి. ఫర్దర్ ట్రీట్మెంట్స్ కోసము మీరు ఇండియాలో ముప్పై రెండు సెంటర్స్లో ఉన్న ఓయాసిస్ ఫర్టిలిటీ బ్రాంచెస్లో మీరు ఎక్కడైనా ఇవి వినియోగించుకోవచ్చు. Thank you so much.
అంటే సుమారు ఎంత ఖర్చు అవుతుంది మేడం?
ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా అవుతుంది. IVF లో ముఖ్యంగా కాస్ట్ అనేదండి మేము ఇచ్చే ట్రీట్మెంట్స్ వల్ల కాస్ట్ ఉండదు. అక్కడ మనం ఇచ్చే ఇంజెక్షన్స్ డైలీ మనము ఒక రెండు మూడు ఇంజెక్షన్స్ ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే అండాశయాలలో అండాలు పెరగాలి, అండాల ఎదుగుదల కోసమే ఇంజెక్షన్స్ ఉంటాయి. అండ్ ఆ కాస్ట్ కూడా దాని వల్లనే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ ఓఎస్ఎస్ జనని యాత్రలో ఫైనాన్షియల్ బర్డెన్ కూడా తగ్గించడానికి IVF లో మేము ఒక థర్టీ థౌసండ్ డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
సో how come మీరు పబ్లిక్ ఓవర్కమ్ బిలీఫ్ ఎలా చేయగలుగుతారు? రీసెంట్లో కొన్ని స్కామ్స్ జరిగాయి IVF మీద.
I don't want to talk about that for now.
అంటే public yeah no problem.
I would like to skip, please.
అలాంటి వాళ్ళని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలనుకుంటున్నారు?
ఓ అంటే మాకు వస్తాయి క్వశ్చన్స్, వస్తాయి, ఛాలెంజెస్ వస్తాయి. కానీ ఆ మొత్తం భయాన్ని తొలగించాలనంటే నేను ఒక్కదాన్నే కాదు, మొత్తం fraternity should take a stand. కాబట్టి ఆ తప్పులు అనేవి ఏ ఫ్రెటర్నిటీలో అయినా జరుగుతాయండి. నేను ప్రస్తుతానికి ఆ టాపిక్ గురించి అయితే నేను మాట్లాడదలుచుకోలేదు. అండ్ నన్ను ఎవరైనా అట్లాంటి క్వశ్చన్ రేస్ చేసినప్పుడు విట్నెసింగ్ సిస్టమ్ ఉంది ఓఎస్ఎస్లో. ఇప్పుడు ఎగ్స్ని స్పర్మ్ని కలిపేటప్పుడు ఏంటంటే ఇది మాదేనా కాదా అనే డౌట్ వచ్చినప్పుడు మా దగ్గర ఉన్న witnessing system is a proof. అంతవరకు టెక్నాలజీని మేము అవైల్ చేయగలుగుతున్నాము. ఎలా చేస్తారంటే చూపిస్తున్నాము. So we have our own S O Ps in our organization where we prevent the gamete mixing.
Age limit ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు? వీళ్ళు మిమ్మల్ని కలిశాక ఎన్ని రోజుల వరకు ఇది జరుగుతుంది?
సో ఆడవాళ్ళల్లో అయితే మనకి ఇండియన్ గైడ్ లైన్స్ ప్రకారం ఇప్పుడు న్యూ ఏఆర్టీ లాలో ఏంటంటే twenty one to fifty for ladies. అదే జెంట్స్కి వచ్చేసరికి అయితే ఫిఫ్టీ ఫైవ్ వరకు కూడా చేయడం జరుగుతుంది. ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి ఎప్పుడు రావాలనంటే ఒక వన్ ఇయర్ ట్రై చేశాక, కరెక్ట్గా ట్రై చేశాక అవ్వకపోతే ఎవాల్యుయేషన్కి వస్తారు. బట్ ఎవాల్యుయేషన్లో ప్రాబ్లం ఉంటేనే మేము వాళ్ళని కంటిన్యూస్గా రమ్మని చెప్తామండి. ఈ చిన్న చిన్న ఇష్యూస్ కోసము we will వాళ్ళు ఓవ్యులేషన్ కిట్స్తోని అవన్నీ కూడా చెప్తూ ఉంటాము. ఎక్కువగా నేను గమనించేదైతే వరంగల్లో మేల్ ఇన్ఫర్టిలిటీ ఎక్కువగా ఉంది. సింగరేణి వర్కర్స్ కానివ్వండి, ఎక్కువ హీట్ టెంపరేచర్స్లో పనిచేస్తున్నప్పుడు స్పర్మ్ కౌంట్, మోటిలిటీ కొన్ని రీజన్స్ వల్ల బాగా తగ్గిపోతున్నాయి. ఒకప్పుడున్న ట్రెండ్ ఇప్పుడు లేదు కాబట్టి స్పర్మ్ని ఫ్రీజ్ చేసుకోమని చెప్తాం. ఫ్రీజింగ్ అంటే ఏంటనంటే మన తదనంతరం మన ద్వారా మన జీన్స్తోని మన వంశం అభివృద్ధి చెందాలనుకునే కేసెస్ కూడా ఓయాసిస్లో చేయడం జరిగింది. కోవిడ్ టైంలో మాకు ఏంటనంటే IVF చేసినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ ఎంబ్రియోస్ తయారై ఉన్నాయి. పెట్టే టైంలో ఏంటనంటే భర్త చనిపోవడం జరిగింది. సో భర్త చనిపోయాక వైఫ్కి ట్రీట్మెంట్ చేయాలనంటే మాకు కోర్టు డైరెక్ట్ చేశారండి పర్మిషన్, మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అని. సో ఆమెకి ఇప్పుడు ఒక ఆధారం, వాళ్ళ భర్త లేకపోయినా కానివ్వండి వాళ్ళ భర్త ప్రతిరూపంని తను చూసుకోగలుగుతుంది. సో ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు మీరు డిలే చేసుకోవాలనుకునేటప్పుడు please freeze your eggs or please freeze your sperms. మొన్న రీసెంట్గా ఉపాసన గారు చెప్పారు కదా, కెరియర్లో ప్రొఫెషనల్గా బిజీగా ఉన్నప్పుడు మన ఫర్టిలిటీని ఏం జరుగుతుందో అని టెన్షన్ పడే బదులు అంతా బాగున్నప్పుడు అంటే అరౌండ్ థర్టీస్లో ఉన్నప్పుడే మన ఎగ్స్ని, స్పర్మ్స్ని, ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసుకుంటే మీరు ఫార్టీస్లో కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పటి వరకు మీ సంస్థ ద్వారా ఎంతమంది పిల్లలు జననం జరిగారు?
లక్షకు పైగా, లక్ష ఇరవై ఐదు వేలు ఇప్పుడు కౌంట్.